Audio Jungle. Audio Jungle.
Latest news update కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంటి షాపింగ్ కాంప్లెక్స్ ఇతర సంస్థల బకాయిలు పడ్డ యజమానుల వద్ద నుండి మున్సిపల్ టాక్స్ లను వసూలు చేసిన ఘనత హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యకు పేరు దక్కింది. తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వెల్లడి. హుజురాబాద్ పట్టణంలో కొన్ని సంవత్సరాలుగా మున్సిపల్ కార్యాలయంలో ఇంటి టాక్స్ షాపింగ్ కాంప్లెక్స్ టాక్స్ వివిధ రకాల టాక్స్ లను చెల్లించకుండా పెండింగ్లో ఉన్న అన్నిరకాల మున్సిపల్ బకాయిలను వసూలు చేసిన ఘనత హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యకు వారి సిబ్బందికి పేరు దక్కింది అని తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఈరోజు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ చరిత్రలో హుజరాబాద్ మున్సిపల్ బాకీ పడ్డ బకాయిలను వసూలు చేసి హుజురాబాద్ మున్సిపల్ పేరును రాష్ట్రస్థాయిలో మున్సిపల్ లో మొదటి స్థానం రావడానికి హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యతోపాటు వారి సిబ్బంది ఇంటి ఇంటికి ప్రతి షాప్ కు బకాయిలు పడ్డ ప్రతి ఒక్కరి వద్దకు వెళ్లి మీరు మున్సిపల్ బకాయిలు ఉన్నారు కనుక మీరు వెంటనే మున్సిపల్ బకాయిలను చెల్లించాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసిన మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య వారి ఇంటి వద్దకు వెళ్లి ఈ తేదీలోపు మీరు బకాయి ఉన్న మున్సిపల్ టాక్స్లను వెంటనే చెల్లించాలని ఈ తేదీలోపే అని చెప్పి ఆ ఇంటి యజమానులకు ఆ షాప్ యజమానులకు విజ్ఞప్తి చేయగా వారందరూ ముందుకు వచ్చి హుజురాబాద్ మున్సిపల్ కార్యాలయంలో బకాయిలు ఉన్న షాపు ఇంటి టాక్స్లను చెల్లించటంతో హుజురాబాద్ మున్సిపల్ పేరు కూడా మొదటి స్థానంలో దక్కింది. అలాంటి సమయంలో హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యకు తెలంగాణ రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మిషన్ మరియు వరంగల్ ఆర్జేడీ కరీంనగర్ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా సన్మానం పొందిన అధికారి హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య అని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు. హుజురాబాద్ పట్టణంలో అంతట మంచి పరిశుభ్రత ప్రతిరోజు మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య అన్ని వాడలలో కాలినడకతో నడుస్తూ తనఖీలు చేస్తున్న అధికారి హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య అని చెప్పవచ్చు. ఇలాంటి మంచి అధికారిని కాపాడుకోవాల్సిన బాధ్యత హుజురాబాద్ ప్రతి పౌరునిపై ఉంటుంది కనుక హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్య వచ్చినప్పటి నుండి పరిశుభ్రతతో పాటు ఎవరు ప్రజలు కూడా వెళ్లి హుజురాబాద్ మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ సమ్మయ్య దృష్టికి ఆ సమస్య తీసుకొని వచ్చిన వెంటనే ఆ సమస్య పరిష్కరించడానికి తనవంతు కృషి చేస్తున్న అధికారి హుజూరాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యకు ఆ పేరు దక్కిందని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు. ఇలాంటి అధికారి హుజరాబాద్ పట్టణం ప్రజలకు మున్సిపల్ కార్యాలయంలో అందుబాటులో ఉంటూ మరియు ఎవరైనా హుజురాబాద్ మున్సిపల్ కార్యాలయానికి వెళ్లకుండా ఫోన్ కాల్ చేసిన కూడా తను మాట్లాడి ఆ సమస్య తన దృష్టికి ఆ వాడకు సంబంధించిన ప్రజలు తెచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కరించడానికి తన సిబ్బందికి తెలియజేసి ఆ సమస్య పరిష్కార అయిందా లేదా అని తెలుసుకునే వ్యక్తి హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యకు అలాంటి అధికారికి ప్రత్యేక అభినందనలు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తెలియజేశారు. హుజురాబాద్ పట్టణం మున్సిపల్ కమిషనర్గా సమ్మయ్య పదవి బాధ్యతలు చేపట్టిన ఆ రోజు నుండి ప్రతిరోజు హుజురాబాద్ పట్టణంలో అన్ని రోడ్లపై అన్ని వాడలలో అతను కనపడేది. అలాంటి అధికారి ఉత్తరాభాగ్ మున్సిపల్ కమిషనర్కు ఆ పేరు దక్కింది. ప్రతిరోజు హుజురాబాద్ పట్టణంలో ఏదో ఒక వాడాలో మురికి కాలువలు పరిశుభ్రత నీటి సరఫరా ఇలా ఉంది అని మున్సిపల్ సిబ్బంది సరిగా పని చేస్తున్నారా లేదా అని కూడా ప్రతిరోజు తనఖి చేస్తుంటాడు. ఉదయం తెల్లవారుజాము ఐదు గంటలు నుండి పన్నెండు గంటల వరకు మున్సిపల్ కార్మికులు ఎక్కడ ఎక్కడ పని చేస్తున్నారు అక్కడికి వెళ్లి తనఖి చేసి ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి సలహాలు ఇస్తున్న అధికారి హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ సమ్మయ్యకు ఆ పేరు దక్కిందని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు.